మందిరంలో ఉన్నారు. మందిరంలో ఉన్నప్పుడు ఆ యొక్క తల్లి మరియ వెళ్ళి, నీ తండ్రి నేను ఎంతగానో నీ కొరకు దుఃఖిస్తా ఉన్నాము, నీకు చింత లేదా, ఎంతగానో దుఃఖిస్తా ఉన్నాము అని చెప్పినప్పుడు యేసయ్య ఒక మాట చెప్తారు. ఏమని చెప్తారంటే లూకా సువార్త 2వ అధ్యాయము 49వ వచనం, ఆయన మీరు నన్నేల వెతుకుచుండిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా అని వారితో చెప్పెను. మీరెందుకు నన్ను ఎతుకుచున్నారు? నేను మా తండ్రి పనుల మీద ఉండవలనని. ఆ కింద ఫుడ్ నోట్లో రాసి ఉంటుంది ఏంటంటే, నా తండ్రి మందిరంలో ఉండవలనని మీరు ఎరుగరా. 12 ఏళ్ల వయసులో యేసయ్యకి అవగాహన ఉంది. ఏంటో లోకానికి వచ్చాను, ఎందుకు ఆయన నన్ను, ఆ యొక్క గొప్ప దేవుడు నన్ను ఈ లోకానికి ఒక చిత్తం ద్వారా పంపించారు. ఆ యొక్క చిత్తాన్ని ఏదో 30 సంవత్సరాల ముందు మొదలు పెట్టలేదండి. 12 సంవత్సరాల వయసులోనే దేవుడు తెలుసుకొని ఆ విధంగా చిన్న వయసు నుంచే ప్రవర్తించారు. 12